హలో అండి, ఎలా ఉన్నారు? బాగానే ఉండి ఉంటారులేండి. ఏం లేదండి, అందరి లైఫ్లో ఒక లవ్ స్టోరీ ఉండే ఉంటుందండి. అవి సక్సెస్ అవుతూ ఉంటాయి, ఫెయిల్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ రాజుగారి లైఫ్లో కూడా ఒక లవ్ స్టోరీ ఉందండి. రాజుగాడు అంటే ఎవరు అనుకుంటున్నారా? ఎవరో కాదండి బాబు, నేనే. ఈ లవ్ స్టోరీ ఎలా ఉందో చూడాలనుకుంటే చూసేయండి. అయితే ఇంకెందుకు లేటు. అరే బావా, నైన్త్లో కావ్యకి లైన్ వేసాను, అది రిజెక్ట్ చేసింది. టెన్త్లో మేఘనకు లైన్ వేసాను, అది రిజెక్ట్ చేసింది. ప్రతిసారి గుడికి వస్తున్నా. ఈసారైనా ఏదైనా అమ్మాయి సెట్ అవుతుందా బావా?
రబ్బా, నీ టైం బాగుంటే సెట్ అవుతుంది, లేకపోతే బ్రహ్మచారిగా ఉండిపోవడమే.
అమ్మ నీ అమ్మ,
గుళ్ళో ప్రసాదమైన ఈజీగా దొరుకుద్దేమో కానీ నీకు లవర్ దొరకడం చాలా కష్టమే. అసలు ఏం లేదు ఇక్కడ, మొత్తం డోళ్ళే. పర్ఫెక్ట్గా ఇచ్చాను రా, మీరు సెట్ చేసుకోండి.
చూస్తున్నాను రా, ఎప్పటికైనా ఏదో ఒక అమ్మాయిని వేసుకుని తిరుగుతాను.
ఏటో ఎడుకోవాలా. ఊరా అమ్మాయి మరి సూపర్ రా, సూపర్ రా. ఎక్కడరా
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట, బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా.
బయట మీ ఫ్యామిలీ అనుకుంటే వెయిట్ చేస్తున్నారు. మీ పేరు కావ్యానా?
నేను ఫ్యామిలీతో రాలేదండి. అయినా నా పేరు కావ్య కాదు, మాధురి.
చీ నీ అమ్మ, ఇప్పుడు ఎలాగరా? సరే ఏదో పులిహోర కలుపుదాం. భగవద్గీత అంటే ఇష్టమా అండి?
అవునండి, మరి మీకు?
ప్రాణమండి.
అయితే భగవద్గీతలో మూడో శ్లోకం చెప్పండి.
ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వస్తాను.
అమ్మాయిలు ఎక్కడ లేనంత గుళ్ళో ఉంటారు రా. ఊరు మన అమ్మాయిలు ఉంటారు చూసుకో.
అరే రే బావా బావా, ఆ అమ్మాయి భగవద్గీత గురించి అడుగుతుందిరా, అందులో ఉన్న థర్డ్ శ్లోకం చెప్పమని అంటుందిరా.
ఏ
నాకు ఏం చేయాలో తెలియట్లేదురా బావా, చాలా టెన్షన్గా ఉందిరా.
ఊరే మనం గుడికి వచ్చేదే ప్రసాదాల కోసం, అమ్మాయిల కోసం. రామాయణ గురించి, మహాభారతం గురించి మనకేం తెలుసురా.
అయితే ఒక పని చేయి, ఈ అమ్మాయిని కాకుండా ఇంకా అమ్మాయిని సెట్ చేసుకో, బాగుంటుంది.
ఒరే బుర్రందరా మీకు, చదువుకున్నారు కదరా, ఒకడు బాగుపడతాడంటే చూసి ఓచుకోలేరురా బాబు మీరు.
సర్లే మావా చెప్పరా.
ఒరే బావా, ఆ అమ్మాయి ముందు మిమ్మల్ని తిట్టినా కొట్టినా అసలు బాధపడొద్దు. నా గురించి తెగ బిల్డప్ ఇచ్చేయాలరా.
ఓకేరా సర్లే.
సరే బా,
నా వెనకాల ఉన్న ఎమోషన్ గుర్తించండి రా బాబు.
సరే మావా, నువ్వు ఇంటో అయితే చూస్తూ ఊరుకుంటావేర్రా, వెళ్ళి రేవెట్టేద్దాం పదా.
పద.
పదండ్రా బావా.
ఏమండి మాధురి గారు, ఇక వీళ్ళు నా ఫ్రెండ్స్ అండి,
ఏంటండి?
నమస్కారం.
సూరిబాబు, సోమరాజు. వీళ్ళిద్దరూ గుడికి ప్రసాదం కోసం అమ్మాయిల కోసం వస్తారండి, నేను మాత్రం భక్తి కోసం వస్తానండి.
వాళ్ళు అడిగారా?
అమ్మాయి అడిగిందా?
చెప్పాలరా
శ్లోకం చెప్తా అని ఎక్కడికి వెళ్ళిపోయారు?
శ్లోకమా?
ఏంటి ఈడా? ఈడు టెన్త్ క్లాస్ రెండు సార్లు రాశాడు, ఈడు శ్లోకం చెప్తాడా?
ఏంటి శ్లోకమా? ఇటు వైన్ బాటిల్లో వాటర్ కలపకుండా తాగేస్తే శ్లోకం చెప్తాడా? శ్లోకం అంటే చెప్పా చెప్పు.
శ్లోకం అని చెప్పు, మహాభారతం గురించి అని చెప్పు. పో.
అవునా?
నాకు తెలుగు రాదు, హిందీలో చెప్పమంటారా?
నువ్వు ఫెయిల్ అయింది హిందీలో కదా.
ఇడితే అంతేకాదు ఇంటర్ కూడా ఫెయిలే.
అవునండి.
వీళ్ళు మాటలేం పట్టించుకోకండి మీరు.
అవునండి, వీడిదే పట్టించుకోండి.
లేదు, ఈడు మాటలే ఈడు మాటలే పట్టించుకోండి.
సరే, నేను బయలుదేరుతాను.
సరే అండి, బాయ్.
ఎల్లు ఎల్లు ఏదో ప్లేయర్ కలిపి అమ్మాయికి.
వెళ్ళు వెళ్ళరా బాబు చెప్పు.
వెళ్ళొస్తా, బాయ్.
ఆటో గురించి వెయిటింగా?
అవునండి.
డ్రాప్ చేయమంటారా?
మరి మీ ఫ్రెండ్స్?
వాళ్ళు ఏదో వెనకాల పాదయాత్ర చేసుకుని వచ్చేస్తారులేండి.
నీ అబ్బా. రండి
అక్కడికి వెళ్ళి చూసుకుందాంలే.
చెప్తా, అక్కడికి రా.
వెళ్దామా అండి?
సరే, వెళ్ళండి.
ఓకే అండి.
మీరు ఎక్కడ ఉంటారండి?
నేను రోడ్ నెంబర్ ట్వెల్వ్ సాయిబాబా గుడి ఆపోజిట్లో బిల్డింగ్ మాదేనండి.
మీరు ఏం చేస్తారు?
ఐఏఎస్ ఐపీఎస్ అన్నీ అవ్వాలనుకునేవాడిని, కానీ స్విగ్గీ డెలివరీ బాయ్ కింద చేస్తున్నాను.
హలో, ఐఏఎస్ ఐపీఎస్ తర్వాత ఏంటి?
ఏముందండి, స్ట్రగ్లింగ్సే.
ఓహో. ఈసారి కలిసేటప్పుడు భగవద్గీతలో మూడో శ్లోకం చదువుకొని రండి.
సరే అండి,
బాయ్.
ఓకే బాయ్ అండి. సన్న పొద్దుల కాడ సంపంగి నవ్వింది.
పక్కింటి అమ్మాయి బాగుంటుందిరా, సూపర్ అది. ఓహో వచ్చాడు మన పోలవరం కింగ్.
ఏరా మామ, అమ్మాయి సెట్ అయిందా? నెంబర్ ఇచ్చిందా?
ఎండుకలు వచ్చేయండి బావకి. ఊరు ఎండలో తిరగడం బాబు, గ్లామర్ పాడైపోద్ది.
ఒరే, ఆ అమ్మాయి అదే పనిగా చూసి నవ్వుతుందిరా బాబు.
నేను చూస్తే మాకు నవ్వు వస్తుంది, ఆ అమ్మాయికి నవ్వు రాదేట్రా.
కామెడీ చేయకురా.
ఇంకేడు మరి పార్టీ లేదా పుష్ప?
ఉండండి హే.
రే ఆ డబ్బులు ఇచ్చాడా ఆడు ఆ రాజేష్ గాడు? నీ వెనకాల వన్ మంత్ నుంచి తిరుగుతున్నా, నేనంటే ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
నేను డబ్బులు ఇస్తే వంద మంది వస్తారు. అయినా నేను నిన్నెందుకు కోరుకుంటున్నానో తెలుసా? ఏంటే
ఏ వదలరా, వదులు.
ఎవడ్రా నువ్వు?
ఏంటిది?
టూ మంత్స్ నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నాను. ఇప్పుడు సడన్గా తెలియకుండా అటాక్ చేశాడు. సేవ్ చేసినందుకు thanks.
పర్లేదండి, ఇలాంటి ఎదవలు అప్పుడప్పుడు తగులుతుంటారు.
మీ నెంబర్ ఇస్తారా?
ఇస్తున్నా అండి.
నన్ను ఎందుకు పెట్టాడు? మెసేజ్ చేయాలా వద్దా? మెసేజ్ చేయనా కాల్ చేయనా? మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రిప్లై ఇస్తాడా ఇవ్వడా? అసలు టెన్షన్గా ఉంది, ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో అని. ఏదైతే అదైంది, సరే ట్రై చేద్దాం.
జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, నీ వెండి వెన్నెలే ఎండల్లే మండితే అల్లాడిపోదారే.
హలో రాజు.
మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత రే.
చిన్ని గుండె ఉన్నదెంత, హాయి నింపి గాలినంత, ఊదమంటే ఓ పేరెంత రే.
కళ్ళు రెండు పుస్తకాలు, భాషలేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు.
ముందులేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఓనమాలు, ఎన్ని మాయలు.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు. ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు. ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత మోయమంటే.
నేను ఎంత రే.
రాజు, అసలు ప్రేమంటే ఏంటి?
ప్రేమ అంటే ఏంటో నాకు తెలియదు, కానీ మనం ఎవరితోనైతే ఆనందంగా ఉంటామో అదే ప్రేమ అంటే.
మరి నువ్వెవరితో ఆనందంగా ఉన్నావు?
నీతోనే.
రే డబ్బులు ఇచ్చాడా కుమార్ గాడు? వాడు బాబు ఎవరమ్మా నువ్వు?
నీ మరదలు వేరే వాడితో తిరుగుతుంది.
రేయ్ ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
నా కాలర్ పట్టుకోవడం కాదు, వెళ్ళి వీడి కాలర్ పట్టుకో. నీ మరదల్ని ఇలా కంట్రోల్లో పెట్టుకుని ఉంటే నాకు ఈ డబ్బులు ఇచ్చే పని ఉండేది కాదు.
చెప్పవే. సార్ ఎవరు మీరు? సార్ ఎవరు మీరు? ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు కొడుతున్నారు సార్ మీరు? సార్
అమ్మాయిలతో తిరగడం కాదురా, అమ్మాయి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా తెలుసుకోవాలి.
రాజు, రాజు,
నువ్వేంటి ఇక్కడ? అయినా నా అడ్రస్ ఎలా తెలిసింది?
ఆ రోజు నువ్వే కదా చెప్పావు ఫ్లోలో.
నేను రోడ్ నెంబర్ ట్వెల్వ్ సాయిబాబా గుడి ఆపోజిట్లో బిల్డింగ్ మాదేనండి.
అయినా నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
అది నా ఫోను.
ట్వెల్త్న నా బర్త్డే.
అవునా?
ఆ రోజు నువ్వు ఫ్రీయేనా?
లేదా, ఆ రోజు నాకు పని ఉంది.
అయినా నీ ఫేస్ ఏంటి ఇలా ఉంది?
నా మనసేం బాగాలేదు మాధురి. నీకు బాగున్నాడా?
డౌట్ నీకెందుకు వచ్చింది?
ఏం లేదు.
నాకు ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు.
అయితే నేనేం చేయాలి?
నీకు అర్థం కాలేదా?
లేదో అర్థం కాలేదు.
ఎక్కడికి వెళ్ళావే?
బావా అది షాప్.
నోర్మోయ్!
బావా వదులు బావా, ప్లీజ్ వదులు బావా, ఇంకెప్పుడు వెళ్ళను బావా, వదులు బావా, ప్లీజ్ బావా వదులు, ఇంకెప్పుడు వెళ్ళను, నేను ఎక్కడ ప్లీజ్ బావా వదులు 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 బావా, వదులు బావా బావా.
వాడి దగ్గరగా వెళ్ళు. మన కులం కాదు, మన గోత్రం కాదు, మన ఊరు కాదు, మన జాతి కాదు. వాడేలా బాగున్నాడే, వాడేలా నచ్చాడే, వాళ్ళ మీద చిల్లర ఏడుకున్నట్టున్నాడు. వాడికి ఇచ్చే వార్నింగ్ సరిపోలే, ఇంకే ఇవ్వాల్సిందే. చెల్పో.
హలో,
రాజు నిన్ను ఒకసారి కలవాలి, నేను చెప్పిన ప్లేస్కి ఒకసారి రా.
ఎందుకు రమ్మన్నావు చెప్పు.
నేను ఊరెళ్ళిపోతున్నాను,
ఎందుకు?
మా బావతో మ్యారేజ్ ఫిక్స్ అయింది. మా బావ.
అమ్మాయిలతో తిరగడం కాదురా, అమ్మాయి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా తెలుసుకోవాలి.
బాగున్నాడు.
నువ్వు ఎప్పుడూ ఎవరిని లవ్ చేయలేదా?
లేదు,
మరి ఇదేంటి?
టెన్త్లో కావ్య కోసం రాసిన లవ్ లెటర్.
మరి ఇది దీని బ్యాక్ సైడ్ ఉన్న లవ్ సింబల్ ఏంటి? ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టు రాజు.
ఈయనెందుకు తీసుకొచ్చారా?
నేను కొట్టాడు కదా, కొత్త ఫ్రెండ్ చెప్పాడు.
నన్ను కొట్టారని మీకెలా తెలుసురా? ఎవర్రా ఫ్రెండ్? నువ్వు?
సారీ మాధురి, ఏ సంబంధాలు రాక నీ మీద మోజుతో నిన్ను ఇష్టపడ్డాను. మధ్యలో వీడొచ్చి చెడగొట్టాడు. ఎనీవే, హ్యాపీగా ఉండండి.